ఆ కాకులు కావు కావు నడుస్తున్నాయి కదా, అందులో అర్థం ఏమిటో తెలుసా? మేడలు మిద్దెలు, భోగాలు భాగ్యాలు, ఈ బంధాలు శాశ్వతం కావు. కావు కావు.
హాయ్ అందరికీ, వెరీ గుడ్ ఈవినింగ్. అందరూ ఎలా ఉన్నారు? హాయ్ అండి అలేఖ్య గారు, how are you? Thank you, like done. తిన్నా అండి, మీరు తిన్నారా? How are you? Where are you going? Thank you, thank you లైవ్కి వచ్చి లైక్ చేసినందుకు. ఎక్కడి నుంచి చూస్తున్నారా లైవ్?
మర్చిపోయా.
హాయ్ హాయ్, ఎక్కడి నుంచి చూస్తున్నారు లైవ్? హాయ్ హాయ్ అందరికీ గుడ్ ఈవినింగ్. హాయ్ అండి అందరికీ గుడ్ ఈవినింగ్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? లైక్ చేయండి, కామెంట్ చేయండి. Hi Anusha, hi Anusha sister, how are you? Sister, how are you? Thank you, thank thank you.
How are you? తిన్నారా? తిన్నారా? మాకు టెన్ డేస్ పెట్టి స్పెషల్ ఏమీ లేదు. ముల్లంగి ఓన్లీ మునగ పౌడరు, కరివేపాకు, ఇవే పౌడర్స్. స్పెషల్ అంటే ఏమి లేదక్క. మనకి చిన్న యాక్సిడెంట్ జరిగిందని చెప్పాను కదా, దానివల్ల ఓన్లీ మునగ పౌడర్, కరివేపాకు ఇటువంటివి వాడుతున్నా. ప్లీజ్ కామెంట్ చేయండి, హైడ్లో ఉండొద్దు. టూ మెంబర్స్ హైడ్లో ఉన్నారు. ఇప్పుడు వినిపిస్తుందండి? ఇప్పుడు ఇప్పుడు ఎలా ఉంది వాయిస్? ఎలాగుంది వాయిస్? క్లియరెన్స్గా ఉందా లేదా? క్లారిటీగా ఉందా voice? Hi hi. Two members హైడ్లో ఉన్నారు, హైడ్లో ఉండొద్దు, లైక్ చే హైడ్లో ఉండొద్దు, కామెంట్ చేయండి. టూ మెంబర్స్ హైడ్లో ఉన్నారు. హాయ్ హాయ్ అందరికీ గుడ్ ఈవినింగ్. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఏం లైక్ చేయండి, కామెంట్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. హైడ్లో ఉండద్దు.
హాయ్ అండి, హాయ్. హాయ్ అండి, హాయ్ హాయ్ అందరికీ గుడ్ ఈవినింగ్. తిన్నారా అందరూ? ఎలా ఉన్నారు? బాగున్నారా? ఏం చేస్తున్నారు? ఏం చేస్తున్నారు? హైడ్లో ఉండద్దు, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. హైడ్లో ఉండద్దు, లైక్ చేయండి, కామెంట్ చేయండి. హాయ్ అండి, హాయ్.
పరబ్రహ్మమొక్కటే తన తందనాల, బ్రహ్మమొక్కటే పరబ్రహ్మమొక్కటే తందనాల, బ్రహ్మమొక్కటే పరబ్రహ్మమొక్కటే గోవిందుడొక్కడే. లలలలలలలలలలల బ్రహ్మమొక్కటే పరబ్రహ్మ. అండి హాయ్ హాయ్ హాయ్. తందనాల తందాన లేన హాయ్ అండి రెడ్డి గారు, ఎలా ఉన్నారు? How are you? Hi అండి, welcome to my channel. ఛానల్కి చేసినందుకు thank you. Welcome to my ever thank you thank you. తిన్నారా రెడ్డి గారు? తిన్నారా రెడ్డి గారు? ఉన్నారా రెడ్డి గారు? ఏం చేస్తున్నారు? ఈరోజు స్పెషల్ ఏమిటి? బ్రహ్మొక్కటే పర బ్రహ్మమొక్కటే ఉంటుంది. ఈరోజు స్పెషల్ ఏంటి సార్? బ్రహ్మొక్కటే పర బ్రహ్మమొక్కటే తందనాల. హాయ్ అండి శ్రీలత, హాయ్ హాయ్ అండి, thank you thank you. Reddy గారు ఉన్నారా? ఉంటే హైడ్లో ఉండద్దు, కామెంట్ చేయండి. తిన్నారా? ఏం చేస్తున్నారు? Hi madam Srilalitha kitchen madam, hi, how are you? హైడ్లో ఉండద్దు, లైక్ చేయండి. ఎక్కడి నుంచి చూస్తున్నారు మేడం శ్రీలలిత కిచెన్ మేడం గారు? మా లైవ్ ఎక్కడి నుంచి వీక్షిస్తున్నారు? తిన్నాను మేడం, తిన్నాను తిన్నాను. మీరు తిన్నారా? ఎక్కడి నుంచి చూస్తున్నారు లైవ్? నా ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్రతి ఒక్కరు కూడా. నేను తిన్నాను మేడం, మీరు తిన్నారా? ఎక్కడి నుంచి చూస్తున్నారో కూడా అది లైవ్. హైడ్లో ఉండకండి. టూ మెంబర్స్ హైడ్లో ఉన్నారు, ఎందుకు అలా చూస్తున్నారు?
అవునా, నాకు ఐడియా లేదండి, వస్తాను కానీ. ఆహా, ఓకే, చూసి తెలిసే వైజాగ్. అప్పుడు వెళ్ళిపోతున్నారా మేడం? వేరే లైవ్కి వెళ్ళాలా? ఒక టూ మినిట్స్ మాట్లాడొచ్చు కదా వేరే వాళ్ళు వచ్చేదాకా. వేరే వాళ్ళు కనెక్ట్ అయితే వెళ్ళిపోండి, అలా వేరే వాళ్ళు వెళ్తే కనెక్ట్ అయిపోతే వెళ్ళిపోండి. ఎవరో రాకుండా నువ్వు వెళ్ళిపోతుంటే నేను ఒకళ్ళని అలాగ డబ్బాలా వాగవలసి వస్తుంది. అవునా, ఓకే ఓకే, సరే సరే, పెట్టండి పెట్టండి, నేను కూడా వస్తాను. ఒకవేళ క్లోజ్ చేస్తాను నేను ఎంతసేపు పెట్టా, ట్వెల్వ్ మినిట్స్ అవుతుంది పెట్టి, హాఫ్ అన్ అవర్ క్లోజ్ చేస్తాను. థర్టీ మినిట్స్ చేస్తాను అంతే, థర్టీ మినిట్స్ కంటే ఎక్కువ చేయను. మీ లైవ్ కూడా సపోర్ట్ చేస్తాను వచ్చి. Okay, thank you. నాది కాకినాడ అబ్బాయి, కాకినాడ కాజా. హాయ్ అండి అందరికీ, గుడ్ ఈవినింగ్. హైడ్లో ఉండద్దు, లైక్ చేయండి, కామెంట్ చేయండి. శ్రీ లలిత కిచెన్ వాల్కో కామెంట్ చేశారు. శ్రీ లలిత కిచెన్ గారు కూడా లైవ్ స్టార్ట్ చేస్తున్నారు. అందరూ కూడా లైవ్కి వెళ్ళి కూడా సపోర్ట్ చేయండి ప్రతి ఒక్కరు కూడా. మనం చిన్న చిన్న యూట్యూబర్స్ అందరూ కూడా ఒకరికొకరు హెల్ప్ చేసుకుంటేనే ఎవరో ఒకరు సక్సెస్ అవుతారు. ప్రతి ఒక్కరు కూడా ఒకరికొకరు హెల్ప్ చేసుకోండి, ఒకరికొకరు సపోర్ట్ చేసుకోండి. సపోర్ట్ చేసుకుంటేనే మీరు అనుకున్న గమ్యాలకి చేరతారు. హైడ్లో ఉండద్దు, లైక్ చేయండి, కామెంట్ చేయండి ప్రతి ఒక్కరు కూడా. టూ మెంబర్స్ హైడ్లో ఉంటున్నారు. హైడ్లో ఉండద్దు, లైక్ చేయండి, కామెంట్ చేయండి. హాయ్ చిత్రా సిస్టర్, బాగున్నారా? ఎలా Hi and hi, how are you? Fine. జబర్దస్త్గా ఉన్నామండి. మీరు ఎలా ఉన్నారు? నేను ఈరోజు ఇడ్లీ. మీరేం చేస్తారు? మీరేం తిన్నారు? మీరు ఎక్కడ? టూ మెంబర్స్ హైడ్లో ఉన్నారు. హైడ్లో ఉండొద్దు. మా దగ్గర ఏమంటారు మేడం, నేను ప్రజెంట్ అయితే టెన్ డేస్ బట్టి కూడా హౌస్ పరిమితం, ఇంటికాడే. మా దగ్గర అయితే ఏమి సంగతుల్లో మీరే ఏదైనా చెప్పాలి. మీరు ఎక్కడి నుంచా? విజయవాడ, విజయవాడ నుంచా హైదరాబాద్? హైదరాబాద్ నుంచి అన్నారు కదా, హైదరాబాద్లోనే ఉంటాయి ఏదైనా సిటీ కదా. ఆహా, బచ్చల కూర పప్పునా? ఓకే. బచ్చల కూర కూడా తింటున్నారా ఈ రోజుల్లోనే? సిటీ వాళ్ళు, హైదరాబాద్ సిటీ వాళ్ళు బచ్చల కూర, ఆకుల కూరలు కూడా తింటున్నారా హైదరాబాద్ సిటీ వాళ్ళు? అందరూ కూడా పిజ్జాలు, బర్గర్స్, మటను, చికెనే కదా హైదరాబాద్ అంతా. ఎవరో ముట్టుకున్న వాటికి ఆకుకూరలు తినేది. అవునా? ఓకే ఓకే. ఇందాక మీ లైవ్లోకి శైలజ సిస్టర్ వచ్చారండి. టూ మెంబర్స్ హైడ్లో ఉన్నారు. హైడ్లో ఉన్నారు. కామెంట్ చేయండి, లైక్ చేయండి. మా ఛానల్ ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే సపోర్ట్ చేయండి. హైడ్లో ఉండద్దు, లైక్ చేయండి. అబ్బా అబ్బా, okay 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 okay, very very good, very good. అదే మంచిది.
టూ మెంబర్స్ ఉన్నారు హైట్లో. రండి రండి రండి, రావాలి రావాలి. కాయ్ కాయ్ కాయ్, జంకెల్ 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 అండి జంకెల్. హైడ్లో ఉండద్దు. టూ మెంబర్స్ హైడ్లో ఉన్నారు. లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ కొత్తగా చూస్తున్నాము అన్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు ఈరోజు టెన్ మినిట్స్ పది లైకులు టార్గెట్ నాకు. టనా టనా టనామని టకా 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 టకమని లైక్ చేయండి, కామెంట్ చేయండి.